మహిళ ఏడు నెలల గర్భిణీ కావడంతో తీవ్ర విషాదం నెలకొంది. vishakapatnam Akkepalem ప్రాంతం సంఘం ఆఫీస్ సమీపంలో నివాసం ఉంటున్న సూరిశెట్టి వాసు అనితకు ఎనిమిది నెలల క్రితం వివాహం జరిగింది. వాసు కొంతకాలం డెలివరీ బాయ్గా పనిచేశారు. ప్రస్తుతం రైల్వే కాంట్రాక్టర్ పనులు చేస్తున్నాడు. ఆదివారం మధ్యాహ్నం దంపతులిద్దరూ అంటే ఒక శుభకార్యానికి వెళ్లాల్సి ఉన్నప్పటికీ వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయారు. వాసు తల్లి శుభకార్యానికి వెళ్ళి తిరిగి సాయంత్రం ఇంటికొచ్చి పలుమార్లు తలుపు కొట్టినా తీయలేదు. కిటికీ వద్దకు వెళ్ళి చూడగా కుమారుడు వాసు ఉరేసుకుని ఉండగా కోడలు అనిత కింద పడి ఉంది. ఈ ఘటనను చూసిన తల్లి ఒక్కసారిగా సొమ్మసిల్లి కింద పడిపోవడంతో వెంటనే ఇంటి పక్కనున్న వాళ్ళు గమనించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. విశాఖ నగరంలోని ఫోర్త్ టౌన్ పోలీసులు సంఘటనా ప్రాంతానికి చేరుకొని పరిశీలించగా అప్పటికే ఇద్దరూ మృతి చెంది ఉన్నారు. అనిత గర్భంలో ఉన్న శిశువును కాపాడాలని బంధువులు వెంటనే కేజీహెచ్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లినప్పటికీ గర్భంలో ఉన్న ఆడ శిశువును మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను కేజీహెచ్కు తరలించారు. వాసు ఉరేసుకుని ఉండగా అనిత కింద పడి ఉండటంతో ముందు భార్యను చంపి అతను ఆత్మహత్య చేసుకున్నాడా లేదా భార్యకు విషమిచ్చి అనంతరం ఉరేసుకున్నాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పెళ్లి జరగప్పుడు అంటే వాళ్ళిద్దరికీ వివాహ వివాహం జరిగినప్పటి నుంచి వీరిద్దరూ అన్యోన్యంగా ఉన్నారు. వీరి మధ్య ఎటువంటి విభేదాలు లేవని ఆనందంగా ఉండేవారని తల్లి బంధువులు పోలీసులకు తెలియజేశారు.